Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 72వ భాగాన్ని వినేద్దాం. చార్లెస్ వెళ్ళిపోయిన తర్వాత వినోద్, విరాట్ టెర్రస్ మీదకి వెళ్లారు. డిఎన్ఏ రిపోర్ట్లో సన్నీ మదర్ మధు అనే వచ్చింది కదా అన్నయ్య, ఈ విషయం గురించి వదినితో డిస్కషన్ చేశావా? క్యూరియస్గా అడిగాడు వినోద్. విరాట్ కాసేపు ఏం మాట్లాడలేదు. చెప్పన్నయ్యా మళ్ళీ అడిగాడు వినోద్. ఇప్పుడు కూడా విరాట్ మౌనంగానే ఉన్నాడు. చెప్పాలంటే టెన్షన్గా ఉందా అన్నయ్య? ఎప్పుడు చెప్పాలని అనుకుంటున్నావు? కన్సర్న్తో అడిగాడు వినోద్. మేబీ పెళ్లి తర్వాత అన్నాడు విరాట్. వినోద్ తలూపి, ఇంతకీ నైట్ వదిలిని పడుకోనిచ్చావా? కన్ను గిడుతూ అడిగాడు వినోద్. విరాట్ సీరియస్గా చూసి, చైతన్యాన్ని రేపు కలుస్తున్నాను అన్నాడు కళ్ళెగిరేసి. వినోద్ చిన్నగా దగ్గి, నీకు ఆ అవకాశం ఇవ్వట్లేదుగా, నా జాగ్రత్తల్లో నేను ఉన్నానన్నయ్యా. ఈరోజు నైట్ నవీనాతో కలిసి డిన్నర్ చేయబోతున్నాను అన్నాడు కాలరెగరేసి ఉత్సాహంగా. వాట్, నవీనా నీతో కలిసి బయట డిన్నర్ చేయడానికి ఒప్పుకుందా? ఆశ్చర్యంగా అడిగాడు విరాట్ మనసులో సంతోషపడిపోతూ. 1 వీక్ తర్వాత కంపెనీకి వచ్చి జాయిన్ అవుతానని చెప్పింది. అయితే ఈ 1 week work from home చేయి, ఈవినింగ్ అసైన్మెంట్ ఇస్తాను, డిన్నర్కి కలుద్దామని కూడా చెప్పాను. వెంటనే ఒప్పుకుంది హిహిహి అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ వినోద్. ఇంత అర్జెంటుగా ప్రోగ్రాం ఎందుకు పెట్టావురా? క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు విరాట్. నువ్వు చైతన్య నారాయణ అంటే నాకు టెన్షన్ రాదా మరి? ఎటో చూస్తూ చెప్పాడు వినోద్. విరాట్ చిన్నగా నవ్వాడు. సో తనని ప్రేమిస్తున్నట్టు తనతో చెప్పేస్తావన్నమాట? వినోద్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు విరాట్. ఎస్ చెప్పేస్తా, అలాగే మా మధ్య ఉన్న గతం కూడా కనుక్కుంటా సిన్సియర్ లుక్తో చెప్పాడు వినోద్. విరాట్ దీర్ఘంగా గాలి తీసుకుని వదిలాడు. వినోద్, తన గతం ఎలాంటిదన్నా తనని యాక్సెప్ట్ చేస్తావు కదా? సీరియస్గా అడిగాడు. అంటే? క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు వినోద్. సమీరా పెళ్లిలో నవీనా గురించి విన్నదంతా వినోద్తో చెప్పాడు విరాట్. అదంతా విన్న వినోద్ షాక్ తిన్నాడు. తనని సిన్సియర్గా ప్రేమిస్తే తనకి మంచి లైఫ్ని ఇవ్వు వినోద్, పాపం తను చాలా అమాయకురాలు వినోద్ భుజం చుట్టూ చెయ్యి వేస్తూ చెప్పాడు విరాట్. వినోద్ ఏం మాట్లాడలేదు. అతను చాలా షాక్లో ఉన్నట్టు విరాట్కి అర్థమైంది. ఒకప్పుడు మధు నా లవ్ని యాక్సెప్ట్ చేయకపోతే నీకు ఏ డార్క్ సీక్రెట్స్ ఉన్నా మా అన్నయ్య పట్టించుకోడని నా గురించి చాలా కాన్ఫిడెంట్గా మధుతో చెప్పావు, గుర్తుందా? ఇప్పుడు నేను కూడా నీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నవీన పాస్ట్ ఎలాంటిదైనా సరే జస్ట్ మీ ఇద్దరి ఫ్యూచర్ గురించి ఆలోచించు. నువ్వు కూడా ఒకప్పుడు చాలా తప్పులు చేశావు, అది గుర్తుంచుకో. విరాట్ మాటలు విని వినోద్ షాక్తో విరాట్ కేసు చూశాడు. ఒకప్పుడు నువ్వు కానీ నేను కానీ అసలు పెళ్ళే చేసుకోకూడదు అని అనుకున్నాం, గుర్తుందా? బట్ మధు నవీనాలు మన మనసుల్ని మార్చారు, మనం పెళ్లి గురించి ఆలోచించేలా చేశారు. నేను మధుతో ఎంత హ్యాపీగా ఉన్నానో నువ్వు కూడా నవీనాతో అలాగే హ్యాపీగా ఉంటావు. వచ్చిన అవకాశం వదులుకోకురా విరాట్ ప్రేమగా చెప్పాడు. చిన్నగా నవ్వాడు వినోద్.
నవీన గతం విని నేను వెనకడుగు వేస్తానని భయపడుతున్నావా అన్నయ్య? పాపం తను ఎంత పెయిన్ అనుభవించిందో అని బాధపడుతున్నానంతే. తనని మహారాణిలా చూసుకుంటానన్నయ్య కాన్ఫిడెంట్గా చెప్పాడు వినోద్. విరాట్ చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. ఆల్ the best రా అని వినోద్ని హగ్ చేసుకున్నాడు విరాట్. Thank you అన్నయ్య, ఒకే ముహూర్తానికి పెళ్లి చేసుకుందాం అన్నయ్య, చాలా చాలా గ్రాండ్గా, ఏమంటావు అని అడిగాడు వినోద్ చాలా ఉత్సాహంగా. మీ వదిన సింపుల్ మ్యారేజ్ కావాలంటుంది, రిజిస్టర్ మ్యారేజ్, జేబులో చేతులు పెట్టుకుని చెప్పాడు విరాట్. అవునా, ఎందుకు అని షాక్తో అడిగాడు వినోద్. అందరికీ ఒక అమ్మ ఒక నాన్న ఉంటే తనకి ఇద్దరేసి ఉన్నారు కదా, ఎవరినీ బాధ పెట్టడం ఇష్టం లేక కావచ్చు. పైగా పెళ్లి కోసం పెట్టే ఖర్చంతా తను పెరిగిన పల్లెటూరిని డెవలప్ చేయడానికి వాడమని వెడ్డింగ్ గిఫ్ట్ అడిగింది అన్నాడు విరాట్ వినోద్ కేసి చిరునవ్వుతో చూస్తూ. వదిన నిజంగా గ్రేట్ అన్నయ్య, నాకు తెలిసి ఏ ఆడపిల్ల ఇలా ఆలోచించదు అన్నట్టు అప్పట్లో తనని రేప్ చేసిన వాడికి శిక్ష వేయించమని వెడ్డింగ్ గిఫ్ట్ అడిగిందని చెప్పావు, గుర్తు తెచ్చుకొని మరీ అడిగాడు వినోద్. నా అదృష్టం బాగుండి మనసు మార్చుకుందిలే, ఆ రోజు ఏదో ఆవేశంలో అడిగింది కానీ నిజానికి అతనెవరో తెలుసుకోవాలని మధు ఇన్నేళ్లలో ఎప్పుడూ అనుకోలేదు. నిజంగా తను తెలుసుకోవాలని అనుకుంటే చార్లెస్ ఎప్పుడో హెల్ప్ చేసేవాడు అన్నాడు విరాట్. వాట్, ఈ విషయం చార్లెస్ కూడా తెలుసా? షాక్తో అడిగాడు వినోద్. తెలుసు, మధుకి అతనంటే అందుకే అంత గౌరవం. మధు గతం గురించి తెలిసినా అతనెప్పుడూ అడ్వాంటేజ్ తీసుకోలేదు, చులకనగా మాట్లాడలేదు, ఆ విషయం ఏ ఒక్కరితోనూ చెప్పలేదు. అందుకే 4 ఏళ్ళు అక్కడ తను గౌరవంగా బ్రతకగలిగింది. బట్ నేను ఆ వ్యక్తిని నేనే అని చార్లెస్తో చెప్పేశాను. అందుకే అతను వాళ్ళమ్మ చైన్ని సన్నీకి గిఫ్ట్గా ఇచ్చాడు. అతని దృష్టిలో ఆ చైన్ చాలా చాలా విలువైనది, చనిపోయిన తన తల్లిది. ఆ చైన్లో ఆవిడ బ్లెస్సింగ్స్ ఉన్నాయని అతని ఫీలింగ్. ఆ గొలుసు సన్నీకి ఇవ్వడం ద్వారా నేను మధు తనకి ఎంత ఇంపార్టెంటో చెప్పకనే చెప్పాడు చార్లెస్, హ్యాపీగా చెప్పాడు విరాట్. వావ్, నిజంగా గ్రేట్ అన్నయ్య, పోనీలే మనకు ఒక ప్రాణ స్నేహితుడు దొరికాడు అన్నాడు వినోద్. ఓకేరా, నేను హాస్పిటల్కి వెళ్తాను, నువ్వు కూడా నవీనాతో మాట్లాడి నీ ప్రేమ విషయం చెప్పే, ఏమన్నా అవసరమైతే కాల్ చేయి అని విరాట్ వెళ్ళిపోయాడు. కాసేపు భానుమతి సన్నీలతో టైం స్పెండ్ చేసి వినోద్ కూడా నవీనాని కలవడానికి వెళ్ళిపోయాడు. అనుకున్న టైం కంటే రెస్టారెంట్కి అరగంట ముందే వచ్చాడు వినోద్. కేవలం వారిద్దరి కోసమే రెడీ చేసిన ప్రైవేట్ రూమ్లో కూర్చున్నాడు. అతనికి మొదటిసారి పిచ్చ నర్వస్గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తన మనసులో ఉన్న మాట నవీనాకి చెప్పేయాలని డిసైడ్ అయి మరీ వచ్చాడు వినోద్. ఈ విషయం విరాట్ నుండి తెలుసుకున్న మధుకి ఎందుకో వినోద్ని బాగా టీజ్ చేయాలనిపించింది. వెంటనే వినోద్కి కాల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసి వినోద్ చిరాగ్గా, రెస్ట్ తీసుకో వదినా, రేపు మాట్లాడుకుందాం అన్నాడు. ఇంతకీ ఎక్కడున్నా వినోద్ అని అడిగింది మధు ఏమీ ఎరగినట్టు. నీకు మా అన్నయ్య చెప్పలేదా అన్నాడు విసుగ్గా వినోద్. లేదే, మీ అన్నయ్య నాతో ఏమీ చెప్పలేదు. వాల్మీకి మ్యాన్షన్లో ఉన్నావా లేక ఇంకా కంపెనీలో వర్క్ చేస్తున్నావా అని అమాయకంగా అడిగింది మధు.
మధుకి నిజంగా అన్నయ్య చెప్పలేదనుకున్నాడు వినోద్. ఒక్క నిమిషం ఆలోచించి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది వదిన, నేను బిజీగా ఉన్నాను, ఏమనుకోకు అని చెప్పాడు నొచ్చుకుంటున్నట్టు యాక్ట్ చేస్తూ వినోద్. అవునా, మరీ ఎక్కువ కష్టపడకు వినోద్, ఇప్పటికే బాగా లేట్ అయింది, వర్క్ ఏమైనా ఉంటే రేపు చూసుకోవచ్చు, నువ్విప్పుడు హాస్పిటల్కి రాగలవా అని అడిగింది మధు స్వీట్ వాయిస్తో. వదినితో అబద్ధం ఆడినందుకు బాధపడ్డాడు వినోద్. వదినికి ఇప్పుడు ఏ అవసరం వచ్చిందో పాపం హాస్పిటల్కి రమ్మంటుంది అని గిల్టీ ఫీలింగ్ కూడా వచ్చింది. ఎందుకు వదిన హాస్పిటల్కి, ఏదైనా అర్జెంట్ వర్కా అని అడిగాడు వినోద్. బోర్గా ఉంది వినోద్, అందుకే అడిగాను అంది మధు. రియల్లీ సారీ వదిన, నాకు కొంచెం వర్క్ ఉంది అన్నాడు జీవించేస్తూ వినోద్. సరేలే, మా నవీన్ అక్కని రమ్మని పిలుస్తాను, నీకెలాగో వర్క్ ఉంది కదా అంది నిట్టూరుస్తూ మధు. ఒక్కసారిగా గుండె గుబేలు మంది వినోద్కి. మధు నుంచి నవీనాకి రమ్మని ఫోన్ చేస్తే వెళ్తే నవీన పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్ళిపోతుంది. నేను ఏదో ఒకటి చేస్తానులే వదినా అని ఫోన్ పెట్టేశాడు వినోద్. ఒక్క నిమిషం పాటు ఆలోచించి అన్నయ్యకి కాల్ చేశాడు. చెప్పరా అన్నాడు విరాట్. అన్నయ్య, వదిన ఒక్కతే ఉందట, బోర్ కొడుతుందట, కాస్త వెళ్ళి కంపెనీ ఇవ్వచ్చుగా అని అడిగాడు దాదాపు బ్రతిమలాడుతూ వినోద్. ఒక్కదాన్నే ఉన్నానని నేను ఎప్పుడు చెప్పాను? హాస్పిటల్కి వస్తావా అని అడిగాను అంతే కదా అని పక్క నుంచి మధు గొంతు వినిపించింది. ఒక్క నిమిషం పాటు వినోద్కి ఏం అర్థం కాలేదు. పక్క నుంచి గట్టిగా మధు నవ్వు వినిపించింది. మధు కావాలని టీజ్ చేస్తుందని వినోద్కి అర్థమైంది. వదినికి డాక్టర్ రాంగ్ మెడిసిన్ ఇచ్చినట్టున్నాడు, తెగ నవ్వేస్తుంది, కాస్త వదిని గురించి కేర్ తీసుకో అన్నయ్య అన్నాడు పళ్ళు నూరుకుంటూ వినోద్. విరాట్ నుంచి ఫోన్ లాక్కొని, నేను కరెక్ట్ మెడిసినే తీసుకున్నాను, ముందు నువ్వు జాగ్రత్త, నీ అక్కర్లేని వాగుడుతో మా నవీన్ అక్క పారిపోయేలా చేయకు అంది మధు. ప్రొడ్యూసర్గా ఎన్ని సినిమాలు తీయలేదు నేను, నేనేమన్నా మీ ఆయనలా అనుకున్నావా? నాకు లవ్ గురించి బోలెడు నాలెడ్జ్ ఉంది తెలుసా అన్నాడు వినోద్ గొప్పగా. నువ్వు ఇలాంటి చెత్త వాగుడు వాగుతావని నా భయం అంతా, నోరు కంట్రోల్లో పెట్టుకో, అర్థమైందా అంది మధు వార్నింగ్ టోన్తో. అబ్బా, నీకు చాదస్తం పెరిగిపోయింది వదిన, అది సరే గాని ఇంతకీ మా పెళ్లిలో నువ్వు నా తరపునా లేక మీ అక్క తరపునా అని కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ అడిగాడు వినోద్. మీ ఇద్దరి తరపున, అది సరే కానీ మా నవీనక్క ఫేవరెట్ డిషెస్ చెబుతాను, నోట్ చేసుకో అని చెప్పింది మధు. ఆ చెప్పు అని వినోద్ శ్రద్ధగా విన్నాడు. Thank you వదిన హార్ట్ఫుల్గా అన్నాడు. ఇంతకీ రోజెస్ రెడీ చేసావా అని క్యూరియస్గా అడిగింది మధు. అబ్బా నువ్వు ఆగు వదిన, రోజెసా ఇంకేమన్నానా, నేనేదో ఆఫీస్ వర్క్ ఇస్తానని డిన్నర్కి పిలిచాను, లక్కీగా ఒప్పుకుంది. అంతా సవ్యంగా నడిస్తే ప్రేమిస్తున్నానని చెబుతాను, లేకపోతే యాపిల్ తింటూ కూర్చుంటాను అన్నాడు వినోద్ టెన్షన్గా గోర్లు కొరుక్కుంటూ.
ఛీ, నీ బొంద, మీ అన్నయ్య పరువు తీసేస్తున్నావు నువ్వు. మీ అన్నయ్యని చూడు, నన్ను కలిసిన వెంటనే పెళ్లి చేసుకుంటా అని చెప్పేశారు. అలా డాషింగ్గా ఉండాలి కానీ యాపిల్స్ తింటూ కూర్చుంటావా? కూర్చుంటా అంటున్నావే, సిగ్గులేదా అంది తిట్టేస్తూ మధు. వదినా ప్లీజ్, చెట్టంత మగాన్ని పట్టుకొని అలా తిట్టేయకు, సిగ్గేస్తుంది అన్నాడు బిక్కమొహం వేసుకుని వినోద్. ఏడ్సావులే, దీనికేం తక్కువ లేదు, జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యి, అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లోనూ మా నవీనక్క నా తోడి కోడలుగా రావాలి అంతే అంది సీరియస్గా మధు. అబ్బా, మా మమ్మీ కన్నా ఎక్కువ నస పెట్టేస్తున్నావు ఈ మధ్య నువ్వు. ఆ నసంతా మీ ఆయన మీద చూపించు, నీ మరిది చాలా ఇంటెలిజెంట్, కాస్త నీ మరిది మీద నమ్మకం ఉంచు అన్నాడు విసుగ్గా వినోద్. సరేలే, విసుక్కోకు, ఫోన్ పెట్టేస్తున్నానులే అని కాల్ కట్ చేసింది మధు. తన గురించి వదిన అలా వరి అవుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది వినోద్కి. చిన్నగా నవ్వుకున్నాడు. ఇంతలో నవీన రానే వచ్చింది. హాఫ్ వైట్ లక్నో ఎంబ్రాయిడర్ డ్రెస్లో ఎంతో అందంగా ఉంది. 26 ఏళ్ళంటే నమ్మడం నిజంగానే కష్టం. ఇంకా కాలేజ్ గోయింగ్ గర్ల్ అని ఉంది. వినోద్ మాటల్లో చెప్పాలంటే అప్పుడే అరవిరిసిన తెల్ల మందారంలా ఉంది. ఆమె కేసి కన్నార్పకుండా చూశాడు వినోద్. సారీ వినోద్ గారు, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారా అని అడిగింది వినోద్ ఎదురు సీట్లో కూర్చుంటూ నవీన. లేదులే, నేను కూడా జస్ట్ ఇప్పుడే వచ్చాను, don't worry అన్నాడు వినోద్. చిన్నగా నవ్వింది నవీన. నేను డిన్నర్కి పిలిస్తే నువ్వు వస్తావని అస్సలు ఊహించలేదు తెలుసా అన్నాడు వినోద్ చిరునవ్వుతో. మీతో మాట్లాడాలని అనిపించింది, అందుకే వచ్చాను అంది నవీన. నవీన మాటలకి నిజంగా వినోద్ షాక్ తిన్నాడు. చెప్పలేని హాయి కలిగింది. అవునా, ఏం మాట్లాడాలని? కొంపదీసి ఈ అసైన్మెంట్ కోసమా అంటూ ఫైల్ని నవీన చేతికిచ్చాడు. కేవలం ఫైల్ కోసం కాదులేండి, తింటూ మాట్లాడుకుందాం అంది నవీన. వెంటనే ఫుడ్స్ ఆర్డర్ చేశాడు వినోద్. నవీన షాక్ తింది. మీకు కూడా ఇవే ఫేవరెట్ డిషెసా అని అడిగింది ఆశ్చర్యంగా. వినోద్ చిన్నగా నవ్వి, లేదులే వదిన చెప్పింది, ఫస్ట్ టైం డిన్నర్కి వచ్చాం, సో it's my honour అన్నాడు గుండె మీద చేయి పెట్టుకుని తల వంచి సింబాలిక్గా. కిలకిలా అందంగా నవ్వింది Naveena. Thank you, thank you so much అంది. ఇప్పుడు చెప్పు, నాతో మాట్లాడాలని అన్నావు, ఏదైనా సరే చెప్పు, నేను అర్థం చేసుకుంటాను అన్నాడు వినోద్. పెద్దగా ఏమీ లేదులేండి, జస్ట్ మా చెల్లెలి కోసం అంది చిన్నగా నవ్వుతూ నవీన. ఆశ్చర్యపోయాడు వినోద్. మా వదిన గురించా, ఏంటది అని అడిగాడు. మీకు మధు గురించి మొత్తం తెలుసు. అది ఇన్నేళ్లలో ఏ రోజు సంతోషంగా లేదు. చీకటమయమైన దాని జీవితానికి విరాట్ నిజంగా వెలుగు తీసుకొచ్చాడు. మధుని విరాట్తో పాటు మీ అందరూ యాక్సెప్ట్ చేయడం నిజంగా దాని అదృష్టం. దేవుడే దానికి ఇన్ని కష్టాలు పెట్టినందుకు సిగ్గుపడి ఇక మీదైనా సంతోషంగా ఉంటుందని మీ కుటుంబంలోకి దాన్ని కోడలుగా పంపుతున్నాడు. I am very happy for her. Virat మధులు కలవడానికి మీరు చాలా చాలా హెల్ప్ చేశారని విన్నాను. మధుకి కూడా మీరు చాలా నచ్చ చెప్పారని తెలిసింది. అందుకే మనస్ఫూర్తిగా మీకు thanks చెబుదామని వచ్చాను అంది నవీన.
చిన్నగా నవ్వాడు వినోద్. సో మా ఇంటి కోడలు అదృష్టవంతురాలని మీ ఫీలింగ్ అన్నమాట అన్నాడు నవీన కళ్ళలోకి చూస్తూ. అవును, మీ పేరెంట్స్ కూడా మధుని ఎంత ప్రేమగా చూస్తున్నారో నేనే స్వయంగా చూశాను కదా. సో మీ ఇంటి కోడలు డెఫినెట్గా అదృష్టవంతురాలే అంది చిరునవ్వుతో నవీన. నాకు వచ్చే భార్య కూడా లక్కీయే అంటారా? నవీన ఎక్స్ప్రెషన్ డీప్గా అబ్జర్వ్ చేస్తూ అడిగాడు వినోద్. నవీన ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. చిన్నగా నవ్వింది. ఆఫ్కోర్స్ మీ వైఫ్ కూడా అదృష్టవంతురాలే అంది నవీన. నేను సపోజ్ ఆ ఇంట్లో పుట్టకపోతే అప్పుడు కూడా నా వైఫ్ అదృష్టవంతురాలేనా? ఆమె ముఖ కవలికలు జాగ్రత్తగా గమనిస్తూ అడిగాడు వినోద్. మా తాతగారికి చాలా మంచి పేరు ఉండేది. అది చూసే మా అమ్మని మా నాన్నకిచ్చి పెళ్లి చేశారు. బట్ ఏ రోజు మా అమ్మ హ్యాపీగా లేదు. సంతోషం అనేది ఇంటి పేరులోనూ డబ్బులోనూ ఉండదండి. ఆ ఇంట్లో ఉన్న మనుషుల మనస్తత్వాలు, వాళ్ళ మధ్య ఉన్న ప్రేమాభిమానాలను బట్టే ఉంటుంది. ఎక్కడ నిజమైన సంతోషం, ప్రశాంతత ఉంటుందో అక్కడే అదృష్టం కూడా ఉంటుంది. నవీన చెప్పింది విని వినోద్ కళ్ళు మెరిశాయి. ఊపిరి పీల్చుకున్నాడు వినోద్. మొదటిసారి ఆ విషయంలోనే కదా దెబ్బతిన్నాడు పాపం. అయినా మీరు ఆ ఇంట్లో పుట్టలేదన్నట్టు మాట్లాడుతున్నారు కళ్ళెగరేసి అడిగింది నవీన. అవును నవీన, నేను ఆ ఇంట్లో పుట్టలేదు అని చెప్పి తనని మారుతీరావు గారు ఎలా దత్తత తీసుకున్నారో చెప్పాడు వినోద్. నవీన నమ్మలేకపోయింది. నిజంగా మీ పేరెంట్స్ చాలా గ్రేట్ అంది తింటూ. చిన్నగా నవ్వాడు వినోద్. అంతలో నవీన గతం గురించి విరాట్ చెప్పిందంతా గుర్తుకొచ్చింది. గొంతు సవరించుకుని, నా గతం గురించి తెలుసా నవీన అని అడిగాడు. నవీన ఆశ్చర్యంగా చూసింది. తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. నేను ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాను నవీన. తను స్కూల్లో నా క్లాస్మేట్. డిగ్రీ సెయింట్ తెరెసా కాలేజీలో చదివేది. అమ్మాయిల కాలేజ్. ప్రతిరోజు తన కోసం గేట్ బయట వెయిట్ చేసేవాడిని. కాలేజ్ బస్ని ఫాలో అయ్యేవాడిని. బట్ ఎవరన్నా ఉంటే తను అస్సలు మాట్లాడేదే కాదు. మా ప్రేమ విషయం ఎవరికన్నా తెలిసిపోతుందేమో అని భయపడేది. తర్వాత నేను మారుతీరావు గారి సొంత కొడుకుని కాదని తెలిసి ఆమెకి వేరే పెళ్లి చేసి పంపించేశారు ఆమె పేరెంట్స్. ఆమె ప్రేమ దూరమై దాదాపు పిచ్చివాడినైపోయాను. అన్నీ చెడు వ్యసనాలు అలవాటు చేసుకున్నాను. బట్ మా అన్నయ్య నన్ను ఆ డిప్రెషన్లో నుంచి బయటికి లాగాడు. నా కోసం కంపెనీ పెట్టి నన్ను దానికి ప్రెసిడెంట్ని చేశాడు అన్నాడు వినోద్. నవీన కళ్ళు తనకి తెలియకుండానే చెమ్మగిల్లాయి. ఇప్పుడు నవీనాకి విషయం పూర్తిగా అర్థమైంది. అప్పట్లో వినోద్ ఎవరి కోసమో కాలేజ్ గేట్ బయట వెయిట్ చేసేవాడు. కాలేజ్ బస్ని ఫాలో అయ్యేవాడు. అది తన కోసమే అనుకుని తన అనవసరంగా వినోద్ మీద ఆశలు పెంచుకుంది. ఇందులో తప్పేమన్నా ఉంటే తనదే తప్ప వినోద్ది ఎంత మాత్రం కాదు. నవీన అలా కామ్గా ఉండడం చూసి వినోద్, ఏంటి నవీన ఏం మాట్లాడావు? నీకు కూడా ఇలాంటి గతం ఉందని నాకు తెలుసు, షేర్ చేసుకో, you feel better అన్నాడు వినోద్. వినోద్ కేసు చూసింది నవీన. కానీ ఆమెకి మాట్లాడడానికి నోరు పెగల్లేదు. ఏ ముఖం పెట్టుకుని తన వన్ సైడ్ లవ్ స్టోరీ చెబుతుంది. నేను ఆ గతాన్ని మర్చిపోవాలనుకుంటున్నాను వినోద్ గారు, ప్లీజ్ అడగకండి అంది రిక్వెస్ట్గా. వినోద్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
గతం చెప్పమని ప్రెషర్ పెట్టలేడు, డైరెక్ట్గా లవ్ you అని చెప్పలేడు. భూమి గుండ్రంగా తిరుగుతున్నట్టు మొదటిసారి అనుభవంలోకి వచ్చింది. నవీన చూడకుండా వదిన కాల్ మీ అని మధుకి మెసేజ్ చేశాడు. 5 సెకండ్లు కూడా కాకుండానే కాల్ వచ్చింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి మాధవరావు గారు అన్నాడు. నీ బూడిద, నేను వదిన్ని కాల్ చేయమన్నావుగా అంది అటు నుంచి మధు విసుగ్గా. హలో హలో వినపడట్లేదు, మళ్ళీ చెప్పండి, అక్కడ సిగ్నల్ సరిగ్గా లేదు, ఉండండి పక్కకు వస్తున్నాను అని నవీనాకి సాయిగ చేసి బయట కారిడార్ వైపుకొచ్చాడు. వదినా నీ అక్క నోరు విప్పట్లేదు అన్నాడు ప్యానిక్గా. అసలు ఏమైందో ముందు అది చెప్పు అంది మధు టెన్షన్గా. అప్పటిదాకా జరిగిన సంభాషణ మొత్తం చెప్పాడు వినోద్. తల కొట్టుకుంది మధు. ఆ గోలంతా ఇప్పుడు అవసరమా, నేను చెప్పినట్టుగా డైరెక్ట్ అయిపో అంది మధు. భయమేస్తుంది వదిన, డైరెక్ట్గా I love you చెబితే చాచిపెట్టి కొడుతుందేమో అన్నాడు వినోద్ భయంగా. మాట్లాడితే చెట్టంత మగాన్ని అంటావు, ఇంత భయపడుతున్నావు, సిగ్గులేదా, వెళ్ళి డైరెక్ట్గా రోజెస్ ఇచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పేసేయ్ అంది మధు. వినోద్ భయంతో గుటకలు మింగాడు. ఒప్పుకోదేమో వదిన అన్నాడు భయంగా. ఫూల్, నిన్ను మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది తను, ఎందుకంటే తను ప్రేమించింది నిన్నే కాబట్టి అంది మధు. షాక్ తిన్నాడు వినోద్. వదినా నువ్వు చెబుతుంది నిజమేనా నమ్మలేనట్లు అడిగాడు. వినోద్, నేను మా అక్కకి ప్రామిస్ చేశాను, ప్లీజ్ నన్ను ఏమీ అడగద్దు, బట్ ఇది మాత్రం నిజం, డైరెక్ట్ అయిపో అంది మధు. కాల్ కట్ చేసి నవీనా దగ్గరికి వెళ్ళాడు. ఏమీ ఎరగనట్టే కూర్చుని డిన్నర్ కంప్లీట్ చేశాడు. Thank you Vinod గారు, నేను వచ్చే వారం ఆఫీస్కి వస్తాను, మరి నేను బయలుదేరుతాను, బాయ్ అని చెప్పి బయలుదేరడానికి నించుంది. 1 మినిట్ నవీనా అని నవీనా ఎదురుగా నించుని తన చేతికి ఉన్న ఉంగరాన్ని బయటికి తీసి నవీనా చేతిని తన చేతుల్లోకి తీసుకుని తన వేలికి ఉంగరం పెట్టేశాడు. నవీనా షాక్ తింది. వినోద్ అని అరిచింది. I am in love with you Naveena, I want marry you అన్నాడు సిన్సియర్గా వినోద్. నవీనాకి ముచ్చెమటలు పట్టేశాయి. వినోద్ ఏమిటి పిచ్చి పని మీరు అని మాట్లాడబోయేంతలో ఆమె రెండు చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. నన్ను నువ్వు ప్రేమించావా నవీనా అని అడిగాడు. నవీనా షాక్ తిని వినోద్ కేసు చూసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.